జాతీయ మానవ హక్కుల మండలి ఉమ్మడి నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శుక్రవారం 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఆ కమిటీ జిల్లా అధ్యక్షులు గోవర్ధన అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉమ్మడి నల్గొండ జిల్లా కో కన్వీనర్ తెల్లమల్ల యాదగిరి మాట్లాడారు.
జాతీయ మానవ హక్కుల మండలి ఉమ్మడి నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శుక్రవారం 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఆ కమిటీ జిల్లా అధ్యక్షులు గోవర్ధన్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉమ్మడి నల్గొండ జిల్లా కో కన్వీనర్ తెలమల యాదగిరి మాట్లాడుతూ, ఎటువంటి లాభాపేక్ష లేకుండా ప్రజలకు మానవ హక్కుల పట్ల అవగాహన కల్పిస్తూ ఉచితంగా తమ సేవలను అందిస్తూ పలు సామాజిక కార్యక్రమాలు చేపడుతూ ఆనతి కాలంలోనే ప్రజలకు చేరువవడం జరిగిందన్నారు. మానవ హక్కుల ఉల్లంఘన, పౌరుల రక్షణ, అవినీతి నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ నిబద్ధతతో పోరాటం చేస్తుందని తెలియజేస్తూ తమ సేవలను సమాజంలోని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ, అలాగే భవిష్యత్తులో మానవ హక్కులపై ప్రజలందరికీ తెలిసేలా అవగాహన కార్యక్రమాలు చేపట్టేలా రూపకల్పన చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి నల్గొండ జిల్లా ఉపాధ్యక్షులు బోగరి వెంకన్న, నల్గొండ జిల్లా అధ్యక్షులు గోవర్ధన్, ఉపాధ్యక్షులు బోడా ఎల్లయ్య, ఉమ్మడి జిల్లా కార్యదర్శి గుండె జనార్దన్, అదనపు కార్యదర్శి సామాజిక కార్యకర్త సాదిక్ పాషా, సూర్యాపేట జిల్లా అధ్యక్షులు బండ్ల రమేష్, మహిళా అధ్యక్షురాలు స్వప్న కృష్ణమూర్తి, జిల్లా కరుణాకర్, ఇతర కార్యవర్గం తదితరులు ఉన్నారు.
ఈరోజు
నేనే చెప్తా అయిపోయి.
75వ గణతంత్ర దినోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ సభ్యులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
బోడయ్య,
మనం మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలోని అనేక హక్కులను అనుభవిస్తూ ఈరోజు మనం సమాజంలో బ్రతకగలుగుతూ ఉన్నాం.
నల్గొండ జిల్లా వైస్ ప్రెసిడెంట్ బోడయ్య వైస్ ప్రెసిడెంట్.
అంబేద్కర్ గారు ఆ రోజు రాజ్యాంగమే రాయకుంటే మనం ఈరోజు ఇంత స్వేచ్ఛగా మాట్లాడుకునే అటువంటి పరిస్థితి కూడా ఉండకపోయి ఉండే. మనకు రాజ్యాంగం అమల్లోకి రాకముందు మొత్తం భూస్వామ్య వ్యవస్థ, భూస్వాముల చేతుల్లో మనం చెప్పు చేతుల్లో ఉండి వాళ్ళకు బానిసలుగా మనం బ్రతుకులు వెల్లడిస్తున్నటువంటి కాలంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ భారతదేశంలో పుట్టే నాటికి అనేక అసమానతలు కలిగినటువంటి ఈ భారతదేశంలో తను అనేక అవమానాలు భరించి అనేక కష్టాలను అనుభవించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మునుముందు ఈ అణగారిన జాతులకు, ఈ దళిత జాతులకు ఇలాంటి అవమాన పరిస్థితులు ఉండకూడదు అనే ఆలోచనతోటి దీనికి ఏకైక మార్గము చదివే అని తెలుసుకొని చిన్ననాటి నుండి కూడా గొప్ప గొప్ప చదువులు చదివి ఈ భారతదేశ రాజ్యాంగాన్ని రాసే అటువంటి స్థాయికి ఎదగడం జరిగింది. ఈరోజు మనం భారతదేశంలో సమాన స్థాయి గల మనుషులుగా ప్రతి ఒక్కరం బ్రతకగలుగుతూ ఉన్నామంటే కారణం భారతదేశ రాజ్యాంగం. ఆ రాజ్యాంగంలో అనేక హక్కులు కల్పించబడితే ఆ ఉన్నవారికి చట్టాలు చుట్టంగా మారినటువంటి సందర్భంలో ప్రతి మనిషి యొక్క అంటే పేదవారి యొక్క అణగారిన వర్గాల యొక్క చాలా అంటే వీక్నెస్ అంటే బలహీనుల మీద బలవంతుల అటువంటి దౌర్జన్యాలు కొనసాగుతూ మనిషి యొక్క హక్కులు కాలరాచబడుతున్నటువంటి సందర్భంలో ఆ హక్కులను కాపాడడానికి కొన్ని స్వచ్ఛంద సంస్థలు ఏర్పడవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. అందులో భాగంగానే మన నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ కూడా ఏర్పాటు కాబడ్డది. కాబట్టి మనం చట్టాలను గురించి గ్రామాలలో అక్కడక్కడ మీటింగులు పెట్టి మనం చట్టాలపైన ప్రజలకు అవగాహన కల్పించవలసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ విధంగా చట్టాలు ఉన్నాయనేటువంటి పరిస్థితి చాలామందికి తెలియదు. ఉన్నా కూడా నాకు అన్యాయం జరిగినప్పుడు నాకు ఆసరాగా ఉండే సంస్థలు ఏమున్నాయి, ఎవరు ఉన్నారు, ఎవరికి చెప్పుకున్నా కూడా నా పరిస్థితి బాగుపడేటువంటిది లేదు, నేను ఎవరి దగ్గరికి పోయి చెప్పుకోవాలి, చెప్పుకున్నా కూడా వాళ్ళు తీర్చేటువంటి పరిస్థితుల్లో లేరు అని సమాజంలో చాలామంది ఆసరా కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితుల్లో మన సంఘము గ్రామాలలో అవగాహన కార్యక్రమాలు పెట్టి ఈ అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి అవగాహన కల్పించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు అవిశ్రాంతంగా శ్రమించి ఈ భారత రాజ్యాంగాన్ని రచించి అనేక హక్కులు పొందుపరిస్తే, ఈనాడు రాజ్యాంగం అమల్లో ఉన్నప్పటికీ కూడా రాజ్యాంగ ప్రకారం ఇక్కడ పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు రాజ్యాంగాన్ని అమలుపరిచే విధానంలో ఆచరణలో వాటిని పాటించకపోవడం వల్ల అనేక మంది అనేక విధాలుగా ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి. వాళ్ళ ఇబ్బందులను మన సంఘం ద్వారా సాధ్యమైనంత వరకు మన దృష్టికి వచ్చినటువంటి సమస్యలను పరిష్కరించి వారికి తగిన న్యాయం చేకూర్చడానికి మనం అందరం కూడా సామాజిక సేవా దృక్పథం కలిగిన వాళ్ళందరం కూడా ఈ సంఘంలో సభ్యులుగా అలా ఉన్నాము. ఆ డాక్టర్ మన యొక్క సంపత్ కుమార్ గారు పెట్టినటువంటి ఈ సంస్థ గురించి తెలుసుకున్నప్పుడు, ఇలాంటి సంస్థలు భారతదేశంలో ఎన్నో ఉన్నాయి, కానీ ఈ సంస్థ గురించి మనం పూర్తిగా తెలుసుకున్నప్పుడు ఇలాంటిది గొప్ప సంస్థలో ఉండడం, మనం అందరం కూడా ఈ గొప్ప సంస్థలో ఉండడం మన అందరికీ కూడా గర్వకారణమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మునుముందు అంబేద్కరు ఆలోచన విధానాన్ని, అంబేద్కరు ఆశయాలను కొనసాగిస్తూ రాజ్యాంగ హక్కులకు ఎక్కడ భంగం కలిగినా కూడా వాటిని పరిరక్షించడంలో మన సంఘం ముందుండడానికి ప్రతి సభ్యుడు కూడా ముందుకు రావాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మరొక్కసారి 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు యావత్ భారత ప్రజానీకానికి కూడా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి ఎన్హెచ్ఆర్సి, వర్ధిల్లాలి ఎన్హెచ్ఆర్సి, జై భీమ్, జై ఎన్హెచ్ఆర్సి.
జోహార్. జోహార్. వర్ధిల్లాలి. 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 జై భీమ్. జై NHRC. Thank you, thank you.
Thank you sir, thank you very much. మీ విలువైన సందేశాన్ని మాకు.